మీ పేరు?
షేక్ వలీ అండి.
సో chandrababu naidu వచ్చి 5 నెలలు అవుతుంది కదా, ఎలా ఉందంటారు?
పర్లేదు, బాగానే ఉందండి.
అంటే ఏ విధంగా అంటారు?
బాగానే ఉందండి.
అంటే ఇస్తానన్న పథకాలు 6 పథకాలు ఉన్నాయి కదండి.
ఇస్తానన్న పథకాలు ఏవో వచ్చినాయి అనుకున్నా, గ్యాస్ వచ్చింది ఇంకా తెచ్చుకోలేదు. మాకు ఒకటే బండ తెచ్చుకోలేదండి.
హ్మ్. హ్మ్.
అయిపోతే తెచ్చుకుంటాం, బుక్ చేసుకుంటాం అంటే ముందు బుక్ చేసుకోవడం ఎందుకండి మరి?
హ్మ్. హ్మ్.
అందుకని ఇస్తానని అది అది వచ్చిందిలేండి.
హ్మ్. హ్మ్.
ఇంకా తక్కువ ఏమీ రాలేదండి. ఇంకేమున్నాయో తెలీదు, ఇంకేమీ రాలేదండి.
ఇంకేమి రాలేదంటారా? పింఛన్ వస్తుందా మీకు?
పింఛన్ వస్తుంది.
హ్మ్. మరి ఫ్రీగా ఇసుక ఇస్తున్నామని చెప్పేసి అనౌన్స్ చేశారు కదా!
ఫ్రీ ఏంటండి ఫ్రీ?
ఇసుక అండి, ఇసుక.
ఇసుకని మనం పట్టించుకోలేదండి. అది మా వస్తుంది అంటున్నారు కానీ మరి అదే కట్టుకునే వాళ్ళు కానీ మనకి కట్టుకునే పని లేదు కదండి.
అందుబాటులోకి ఏమైనా వస్తుందంటారా? హ్మ్. హ్మ్. హ్మ్.
అది సరుకుల రేట్లు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయండి.
సరుకుల రేట్లు ఎలా ఉన్నాయి? నిత్యావసర సరుకుల రేట్లు?
కేజీ ఎల్లుల్లిపాయలు 400 అండి, ఉల్లిపాయలు ఏమో 60 రూపాయలండి.
హ్మ్. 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 హ్మ్.
కాయగూరలు అన్నీ రేట్లు ఎక్కువండి.
హ్మ్.
మంచినూనె ప్యాకెట్ 150 రూపాయలు.
హ్మ్. మరి ఈయన వచ్చినా తగ్గిస్తానన్నాడు కదా!
తగ్గిస్తానన్నారు కదా, ఇంకా ఏమో అమలు చేయలేదండి మరి,
హ్మ్. హ్మ్. ఏం అమల్లోకి రాలేదంటారా?
ఇంకా రాలేదండి.
హ్మ్. కరెంటు ఛార్జీలు గాని?
అయ్యి తగ్గలేదండి.
హ్మ్.
ఇదివరకు 2 నెలలకు వచ్చేటప్పుడే 100 200 వచ్చేదండి మాకు.
ఓకే.
ఇప్పుడు నెలకే వచ్చింది 600 700 వస్తుందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదండి బాగా పెరిగింది కరెంట్ ఛార్జీలు.
ఛార్జీలు పెరిగిపోయినాయి అంటారు. హ్మ్. మీరు గత ప్రభుత్వం చూసారు కదా! గత ప్రభుత్వంలో పథకాలు గాని, పరిపాలన విధానం ఏ విధంగా ఉండేదంటారు?
అప్పుడంతే ఇప్పుడు అంతేననుకోవాలండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎలాగుందో ఇప్పుడు అంతే కదా.
హ్మ్. అంటే అప్పుడు పథకాలు బాగా అందరికి ఇచ్చారంట కదా!
ఇప్పుడు ఏదో కొంచెం ఇస్తున్నానండి మరి, ఇంకా పూర్తిగా రాలేదు కదండి మరి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమోండి, ఒకసారి రావాలంటే అవి ఆయన మాత్రం ఎక్కడ చేస్తాడు, మనం అనుకోవాలి కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే
అంటే గత ప్రభుత్వంలో చేయూత గాని, రైతు భరోసా గాని ఇవి.
అటువంటి మనకేమీ లేవండి.
హ్మ్. హ్మ్. మరి chandrababu naidu వచ్చాక ఇంకా మహిళలకు ఇస్తానన్న పథకాలు తల్లికి వందనం, ప్రతి మహిళకు 1500 ఇంకేం రావట్లేదు.
రైట్. ఇంకా అటువంటివి ఏమీ లేవండి మనకు, రావటం లేదు.
హ్మ్.
ఇంకా పైగా ఏమీ లేవండి ఇంక మాకు.
హ్మ్. హ్మ్.
ఆ పెన్షన్ తప్పండి ఏమీ లేదండి.
హ్మ్. హ్మ్.
ఆ పెన్షన్ ఒకటేనండి.
మందు రేట్లు తగ్గిస్తున్నాడు కదా!
3000 ఇచ్చింది 4000 ఒకసారి చేసాడండి. chandrababu naidu ఏమో 3000 అన్నదేమో 200 250 పెంచుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఈ chandrababu naidu ఏమో ఒక్కసారి 1000 పెంచేసాడండి.
ఓకే. ఓకే. మందు రేట్లు తగ్గిస్తానని తగ్గించారంటారా?
ఎంత
మందు రేట్లు.
ఇంకా తగ్గలేదా? ఇంకా తగ్గలేదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయ్యో తగ్గినాయి అంటున్నారు కదండి.
సో, ఇప్పటివరకు ఎలా ఉందంటారు మీకు గత ప్రభుత్వం మీద పోలిస్తే?
పర్లేదండి, బాగానే ఉందండి.
హ్మ్. హ్మ్. గత ప్రభుత్వంలో ఎలా ఉండేది మీకు పరిపాలన విధానం?
ఇదివరకు ఆయన చేసినప్పుడు అలాగే ఉందండి, ఇప్పుడు అలాగే ఉందండి.
హ్మ్. మార్పేం చూడలేదా మీరు?
మార్పు ఏమీ లేదు కానీ బాగానే ఉందండి.
హ్మ్. pawan kalyan ఎలా చేస్తున్నాడు గెలిచాక?
ఆయన మనకు తెలియదండి.
హ్మ్. అంటే పంచాయతీ రాజ్ తీసుకున్నాడు కదా! రోడ్లు వేయడం గాని.
రోడ్లు వేస్తున్నారు కదండి, ఇప్పుడు మొదలెట్టారండి.
హ్మ్. హ్మ్.
మొదలెట్టారు, కొన్ని రోడ్లు వేస్తున్నారండి, వేసారు, కొన్ని వేస్తున్నారు కూడా.
హ్మ్. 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 హ్మ్.
అదండి.
ఇంకేం చెప్తారు మరి వీళ్ళొచ్చాక మార్పులు చూడడమే మీరేమైనా జరిగిందా?
మార్పులు చూడడం ఏమున్నాయి, ఇవే ఉన్నాయండి. ఇంకా ఇంకా అంతకంటే ఏముంటుందండి.
హ్మ్. హ్మ్.
బాగానే ఉందండి, బాగానే ఉందండి.
బానే ఉందంటారు. ఓకే.
ఎందుకని ఉన్నది ఉన్నట్టుగా చెప్పుకోవాలి.
హ్మ్. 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 ఇప్పటివరకైతే బానే ఉందంటారు.
ఇప్పటివరకు బాగానే ఉందండి వచ్చాక.
ఓకే. ఓకే.